ముందుగా మీ అందరికీ హలో అండి. చూడండి, ఈరోజైతే నేను మెంతికూర బిర్యానీ చేశాను. తినడానికి చాలా సూపర్ రెసిపీ అండి. తిన్నా కొద్దీ మరీ మరీ చేయించుకొని తినాలి అనిపిస్తుంది, అంత సూపర్ టేస్టీ బిర్యానీ. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. ఎలా చేయాలో చూపిస్తాను రండి. ముందుగా అయితే నాన్ స్టిక్ కడాయి పెట్టాను, వేడయింది. 1.5 పావు ఆయిల్ వేస్తున్నాను. అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర వేసిన తర్వాత మనం బగారు చేయడానికి ఏమేమి ఐటమ్స్ వేస్తామో అవన్నీ వేసానండి. ఇలాచి, లవంగాలు, సాజీరా, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, బిర్యానీ పువ్వు, మిరియాలు అన్నీ వేసిన తర్వాత మంచిగా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా కట్ చేసి వేసాను. అలాగే 2 ఎండుమిర్చీలు, 4 పచ్చిమిర్చీలు కూడా కట్ చేసి వేసాను. మంచిగా ఫ్రై కావాలండి ఇవన్నీ. ఇలా బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత కరివేపాకు కొద్దిగా, అలాగే కొద్దిగా పుదీనా వేసి ఇవి కూడా ఫ్రై అయ్యేలాగా కలపాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇది కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యేలాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత ఒక పావు స్పూన్ పసుపు వేసాను. పసుపు కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యేలాగా కలిపి, మెంతి కూర అయితే నేను ఒకటి పెద్ద కట్ట తీసుకున్నానండి, అది మొత్తంగా వేసేస్తున్నాను. మనకు మెంతి కూర ఎంత ఎక్కువగా ఉంటే అంత టేస్టీగా ఉంటుందండి. మెంతి కూర ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. మెంతి కూర మంచిగా ఫ్రై అయ్యేలాగా అటు ఇటు కలుపుతూ ఉండాలి. మంచిగా ఫ్రై అయిన తర్వాత మూత పెట్టేస్తాను. మంచిగా ఫ్రై కావాలండి, ఎందుకంటే పచ్చిదనం ఉంటే చేదు చేదుగా ఉంటుంది కదా, అందుకోసం మంచిగా ఫ్రై చేయాలి. మెంతి కూర చేదు అస్సలు ఉండదండి ఇలా ఫ్రై చేశారంటే. అర స్పూను రెడ్ మిర్చి పౌడర్, అర స్పూన్ సాల్ట్, అలాగే ఇంకొక పావు స్పూన్ ఎక్కువ వేసాను సాల్ట్, అర స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ గరం మసాలా వేసాను. పావు కప్పు సిరిశనగపప్పు తీసుకున్నాను, అది కూడా కొద్దిగా వాటర్లో కడిగి వేసాను. అది కూడా ఆయిల్లో మంచిగా వేగాలండి. ఇవన్నీ కలుపుతూ సిరిశనగపప్పు కూడా మంచిగా వేగేలాగా ఒక 2 మినిట్స్ ఇలా వేయించిన తర్వాత నేనైతే ముందుగానే రైస్ కడిగి పెట్టానండి. ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల వాటర్ అండి. ఇలా కొలతతో కడిగి పెట్టాను, మొత్తంగా వేసేసాను. చూడండి, వేసి మొత్తం మంచిగా కలిసేలాగా ఇలా కలపాలి. బాస్మతి రైస్ కావాలని ఏమీ లేదండి, మనం రోజు వాడుకునే రైస్తో కూడా బిర్యానీ చేయొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. మూత పెట్టేస్తాను. 10 నిమిషాల నుండి 15 నిమిషాల లోపు రైస్ మనకు రెడీ అవుతుందండి. మధ్య మధ్యలో ఒక 2 సార్లు మూత తీసి కలపాలి. చూడండి, ఇప్పుడైతే అన్నము మంచిగా ఉమగిలింది, మంచిగా పుల్లలు పుల్లలుగా కూడా మంచిగా వచ్చింది. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడైతే వేడి వేడి మెంతికూర బిర్యానీ రైస్ తింటే ఉంటుంది మజా. చూడండి, నేనైతే ప్లేట్లో సర్వ్ చేసుకున్నాను. దీంతో పాటు రసము, పెరుగు పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, నేనైతే టేస్ట్ చేస్తున్నాను ఎలా ఉందనేసి. చాలా సూపర్గా ఉందండి. కంపల్సరీ మీకు కూడా అందరికీ నచ్చుతుంది. మీరు కూడా అందరూ ట్రై చేయండి. మెంతికూర బిర్యానీ చాలా సూపర్గా ఉంటుందండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.